తీసుకోపోయేది వెయ్యాలనే తెచ్చినారు.
ఆ. కాదు, మీరు గట్టిగా అధికారులు నిలబెట్టాల్సింది. ఇది కాలువలో ఉంది సార్, ఇక్కడ పిల్లలు ఆడతారు, మా పిల్లలు ఆడతారు, వర్షాలు వచ్చిన తర్వాత ఇనుపది అర్థింగ్ వస్తాయి అవి వస్తాయని మీరు గట్టిగా మాట్లాడాలి.
తీసిపోయారు.
ఏం చెప్పలేరా?
కిమ్ముని తీసిపోయి
ఇది ఉండడం వల్ల మీకు లాభమా నష్టమా? ఇప్పుడు
నష్టమైన లాభం ఎక్కడ ఉంటది?
నష్టమే.
నష్టమే ఇది.
పిల్లలు
ఇప్పుడు
అదే చెప్పాలా?
మాకు నీళ్ళు నీళ్ళల్లా
కట్టే ఉండేది, కట్టే ఆండవు ఇప్పుడు.
ఉంది సిమెంట్ ఉంటే ఇబ్బంది ఏమి ఉండదు. అంటే అది ఇబ్బంది అంటే ఏదైనా కానీ కాలువ మొదలు పిల్లలు ఉంటారు కదా.
ఉంటారు కదా,
ఇప్పుడు ఇప్పుడు మేము వచ్చి ఒక రెండు నిమిషాలు అయింది, దాదాపు నాలుగు సార్లు పిల్లలు ఆడికే పోయినారు, ఆడికే పోయినారు.
ఈడే ఉంటుంది కూడా చెప్పపోతుంది.
పిల్లలు ఈడే ఉంటారమ్మా?
ఈడే ఉంటారు.
ఏ ఫోన్ ఆడినాక పోరు.
ఎట్లా ఎప్పుడు తీస్తారని దినము దీన్ని ఎదురు చూసినట్లు ఉండదు. మేము మొన్నట్టుంటే అదే అది ఎక్కడ.
ఇదే అండి మా మున్సిపల్ కమిషనర్ గారి పనితీరు, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వారి పనితీరు. అంటే ఏంటంటే ఇది మేము ఇక్కడ వడ్డే గేరుకి వచ్చాము. వడ్డే గేర్లు ఏంటంటే ఒక ఎలక్ట్రానికల్ స్తంభం, కొంచెం తమ్ముడు, ఎలక్ట్రానికల్ స్తంభము ఇది ఎటుందంటే అటు లేదు ఇటు లేదు, కాలువల మధ్యలో ఉంది. ఇరవై నాలుగు గంటలు నీళ్లు పోతూనే ఉంటాయి. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఇప్పుడు వర్షాకాలం స్టార్ట్ అవుతుంది, పెద్ద పెద్ద వర్షాలు ఉన్నాయంటున్నారు. ఈ పెద్ద వర్షానికి ఇక్కడికి అర్థింగ్ వచ్చి మొత్తం ఇల్లులన్నీ ఇక్కడ ఇదైపోతే దీనికి ఎవరు బాధ్యులు? ప్లస్ పిల్లలందరూ ఇక్కడే ముక్కమూడిగా ఇక్కడే కూర్చుంటున్నారు అందరు ఆటలాడడానికి, ఎందుకంటే ఇక్కడ కట్ట ఉంది అది ఉందని. ఇప్పుడు అర్థింగ్ అనేది చెప్పి రాదు, ఏ టైంలో ఏంటి వస్తుంది అనేది ఎలక్ట్రానికల్ది చెప్పేకి రాదు, ఎలక్ట్రిసిటీది. సో దీనికి ఎవరు స్పందించడం లేదు. మళ్ళీ ఏం చెప్తారంటే ప్రాసెస్ రకంగా అన్ని చలాలు కట్టడం జరిగింది, అన్ని జరిగింది. మళ్ళీ ఏమంటున్నారు, ఒక నెల టైం కావాలంటున్నారు. అంటే ఇక్కడ ప్రాణ నష్టం జరిగేంత వరకు ఇది పోదా? ఒకవేళ ఏమైనా నష్టం జరిగితే దీనికి కమిషనర్ గారు మీరే దీన్ని బాధ్యత స్వీకరించాలి, మీ పనితీరు మార్చుకోండి, మీరు ఇంత నెగ్లిజెన్స్ గా ఉండండి. ఆల్రెడీ గవర్నమెంట్ చేంజ్ అయ్యి నెల అయింది, గవర్నమెంట్ కొత్త ప్రభుత్వం వచ్చి కూడా నెల అయింది, ఇంకా మీ పనితీరులో ఎలాంటి మార్పు లేదు. ఇంకా మీరు గత ప్రభుత్వంలో లాగా సేద తీసుకోవాలనుకుంటున్నారేమో. ఇప్పుడు పని చేసే ప్రభుత్వం వచ్చింది, మీరు పని చేయండి, లేకపోతే రిజైన్ చేసి బయటికి వెళ్ళిపోండి, వేరే వాళ్ళు వస్తారు. నా పేరు ఖాజా అండి, ఆదోని.
వారం వర్షం వస్తే ఇంటికి చేట వస్తుంది సార్. అది వర్షం వస్తే మాత్రం ఇంటికి మొత్తం తీసుకుంటుండదు సార్. అది
ఏ ఏరియా మాది?
ఇది బాగేరు సార్, వడ్డేరి ఆరవాడ సార్.
ఒకటే ఏరు ఆరవాడు ఆరవాడు అని చెప్పారు. ఆరవాడ ఇది?
అవును సార్,
ఆరవాడు.
అంటే ముఖ్యంగా ఇక్కడ రెండు సమస్యలు ఉన్నాయి. ఇది వడ్డీ గేర్లో ఒకటి ఉంది, బావి గేర్ ఒకటి అంటున్నారు, రెండు ఉన్నాయి.
అవును సార్, అవును
అవును సార్.
అక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి ఉంది.
సార్. ఇక్కడ అవును సార్.
వర్షం వస్తే మాత్రం ఇళ్ళల్లో మొత్తం తీసుకుంటుండదు సార్.
ఏమ్మా మళ్ళీ మీరు ఇక్కడ దీనికి ఎవరికి ఎవరికి అధికారులకు ఎవరికి చెప్పలేదా సార్ ఇట్లా మాకు వస్తుంది?
ఇదంతా ఈ అధికారులకు చెప్పినాను సార్, చెప్పి చెప్పి అంత సాలైపోయింది, పట్టించుకునడం లేదు సార్.
చెప్తే కూడా వాళ్ళు ఎవరు పట్టించుకుంటారు సార్.
అది
కానీ అంటే మీ చెప్పులు అరుగుతున్నాయి కానీ మీ సమస్యకి పరిష్కారం కావట్లేదు కావట్లేదు ఇప్పుడు.
పట్టించుకోరు పట్టించుకోరు సార్. ఇదంతా ఎవరు పట్టించుకునడం లేదు.
ఎందుకంటే మనకి ప్రభుత్వం చేంజ్ అయింది కదా, మా ప్రభుత్వం
ఈ వర్షం వస్తే మాత్రం అసలు పిల్లలు ఉండరు, కాకులు వచ్చి కూర్చుంటే కాకులు చనిపోతుంది. ఏదన్నా వచ్చి కూర్చున్నా కానీ దాంట్లో మీద చేట కొట్టి చనిపోతుంది.
ఇంతకు ముందు గాడిద వచ్చింది సార్, గాడిదకి అర్థం చేసిన సార్.
మొత్తం చేట ఎక్కేసి ఇళ్ళలో తీసుకుని సార్. అది
మ్యాథ్ దీనికి వచ్చింది సార్, అడిగి మ్యాథ్ దీనికి వచ్చిన వంట పట్టిన సార్.
పొటేన్లకే మేతకి ఇంకా.
గాడిద
ఏదన్నా
ఆ మాట నువ్వు చెప్పు.
సార్ ఇక్కడ గాడిద వచ్చింటే సార్, ఇక్కడ దానికి మ్యాథ్ దిన్నికి వచ్చింటే గొర్రెను కట్టేసినాం. ఇక్కడ మ్యాథ్ దిన్నికి వచ్చింటే దానికి అర్థింగ్ తీసిన సార్ గాడిద అని చెప్పి తొందరడే సార్ గిల గిల ఇక్కడ ఇంకా
చనిపోయిందా?
చనిపోయలేదు సార్. అక్కడ ఫోన్ చేస్తే వెనకనే లేన్ మ్యాన్కి వచ్చి కనెక్షన్ కట్ చేశాడు సార్ వెనకనే.
మళ్ళీ మొత్తానికి పరిష్కారం మాత్రం కాలేదు.
కట్ పరిష్కారం కాలేదు సార్. ఎవరు చెప్తే కూడా చేసాం చేసామంటారు కానీ సార్ ఇది ఇప్పటికి ఒక ముప్పై సంవత్సరాలు పైన అంటే సార్ ఇది.
ఎన్ని సంవత్సరాల నుంచి?
ముప్పై సంవత్సరాల నుంచి మీరు ఇట్లా ఉన్నారా?
సార్ మేము వచ్చి ఇక్కడ పదహైదు సంవత్సరాలు అంటే సార్, వాళ్ళు ఇంత ముందు నుంచి అట్లే ఉన్నారు సార్. ఇది ఉండదు.
ఇది మన దౌర్భాగ్యం. ఎందుకంటే మన వ్యవస్థ ఎట్లుందన్నమాట.
అవును సార్, అవును సార్,
ఇంకోటి అధికారులు పనితీరు ఆ రకంగా ఉందండి. ఇప్పుడు ప్రతి ఒక్కరు చెప్తున్నారు చేయండి చేయండి చేయండి, నిర్లక్ష్యం చాలా ఉందన్నమాట.
అవునా సార్,
ఇప్పుడు కూడా ఆయన ఏమంటున్నాడు, నెల వరకు ఇక్కడ కాదు అంటున్నాడు. అంటే దీని గురించి కాదు, అవతల గురించి.
అవునా సార్, అవునా సార్, అవును
వడ్డగేరు ఉంది కదా, ఆ అవతల ఆ గేరికి వాడికి చెప్తే ఇంకా నెల అవుతుంది అంటున్నాడు. అంటే ఇప్పుడు ఎందుకంటే మనకు వర్షాకాలము, భయంకరంగా వర్షాలు వస్తాయి.
అవును అవును సార్, అవును సార్. వర్షం వస్తే అర్థం తీసుకుని ఎవరు పోరు సార్ అక్కడ ఇంకా మామూలు కూడా.
మీది కాదండి, మీది ఆల్రెడీ అక్కడైతే పిల్లలు కాలువలో ఉంది, అదైతే ఇదైనా పక్కన ఉంది, అది కాలువలో ఉంది, అది కాలువలో ఉంది.
అవు అవు సార్, కావాలన్నా సార్, అవు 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 సార్, అవును సార్, వస్తూనే ఉంటా సార్.
ఇరవై నాలుగు గంటలు నీళ్ళు వస్తూనే ఉంటాయి దాంట్లో. ఇప్పుడు వర్షాకాలం వచ్చి నీళ్ళన్నీ దాంట్లో పోతే అర్థంగా అంతా మొత్తం పోతుంది.
అవు అవు పోతావు సార్, పోతావు.
పిల్లల ప్రాణాలకు చాలా ఇబ్బంది కదా.
ఇబ్బంది ఇబ్బంది సార్.
ఈ పిల్లోడే దాదాపు నేను వచ్చి ఒక రెండు నిమిషాలకే నాలుగు సార్లు పోయినాడు ఆడ.
అవును సార్, పోతారు సార్, ప్రతి ఒక్కరు పోతారు సార్ అక్కడ. పిల్లలు మాత్రం ఎవరు పోవద్దు అనేది లేదు సార్, అందరూ పోతారు సార్ పిల్లలు.
ఎందుకంటే ఇప్పుడు దోమలు ఇంత పెద్ద కాలువ దగ్గర మీరు ఉంటున్నారు. ఇప్పుడు మామూలుగా ఏంటంటే వర్షాకాలం మనకి ఎక్కువ అంటే రోగాలు ఎక్కువ వస్తాయి, మా దోమలు ఎక్కువ అయ్యి ఇలాంటి సమస్య బాధలు ఏం లేదా మీకు? ఇలాంటి సమస్యలు ఏం లేవా? మున్సిపాలిటీ వాళ్ళ వాళ్ళు వచ్చి క్లీన్ చేసిపోతున్నారు, గలీజ్ ఆడి ఉంది అట్లే ఉంది కదా
అది.
చిన్నగా ఏ బే అట్లే గుళ్ళ.
సార్. దీని మీద ఎందుకంటే మేము ప్లేన్ న్యూస్ నుంచి వచ్చినామమ్మా, దీని మీద అంతా ఎక్కడెక్కడ ఏమేమి కంప్లైంట్ ఉన్నా దానికి సంబంధించిన అధికారులకు ఇస్తుంటాం. వాళ్ళకి ఏమైనా కొద్దిగా ఏమైనా చలనం వచ్చి చేస్తారో లేకుంటే పై దృష్టికి తీసుకెళ్లాలో చూద్దాము. ఎందుకంటే మేము వచ్చింది ఇప్పుడే కాబట్టి. సరే.